రేపే ఆదివారం. Repu adivaram rojuna కేవలం ఒకే okka mandaram akutho ela cheyandi, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. mandaram akutho రేపు ఈ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, mandaram akutho ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. mandaram ఆకు చాలా పవిత్రమైనటువంటిది. ఈ mandaram akutho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తాయి. ఇక రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా mandaram akutho ఇలా చేయండి. mandaram ఆకు చాలా పవిత్రమైనటువంటిది. mandaram akutho చేసేటటువంటి ఈ పరిహారం తప్పకుండా మీ యొక్క చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని తొలగిస్తుంది. mandaram ఆకు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ ఆకుతో చేసేటటువంటి పరిహారం అనేది మీ యొక్క దరిద్రాన్ని తొలగించడమే కాకుండా అదృష్టాన్ని తప్పకుండా తెచ్చిపెడుతుంది. mandaram ఆకు అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఆదివారం రోజున mandaram akutho ఇలా చేస్తే ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అంటే కొన్నిసార్లు మనం ఎంత సంపాదించినా చేతిలో నిలవదు. అలానే కొన్నిసార్లు మనము కష్టం అంటే మన కష్టం అనేది ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ దానికి ప్రతిఫలం అనేది ఉండదు. కానీ మరికొన్నిసార్లు అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదించవచ్చు. అంటే మనం ఎప్పుడైతే జీవితంలో ఎదగాలి అనుకుంటున్నామో అప్పుడు మనకు దైవానుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. ఈ దైవానుగ్రహం అనేది ఉంటేనే మనం జీవితంలో పై స్థాయిలో ఉంటాము. అలానే మనం అనుకున్నది కూడా సాధిస్తాము. అంతేకాదు, దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ దైవానుగ్రహం ఉంటేనే మనం జీవితంలో ఎదగగలం, ఏదైనా సాధించగలం. మరి దైవానుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా రేపు ఆదివారం రోజున mandaram akutho ఇలా చేయండి. mandaram akutho ఇలా చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుందా అంటే 100% కలుగుతుంది. ఎందుకంటే mandaram ఆకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది.
మందారం చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అలానే మందారం ఆకులో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి మన శరీరానికి మేలు చేయటమే కాకుండా మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాకుండా మనకు ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా, చెడు ప్రభావాలు ఉన్నా తొలగించే శక్తి ఉంటుంది. మందారం ఆకు అన్నా, మందారం పూలు అన్నా, అలానే మందారం చెట్టు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక మందారం చెట్టుని ఇంట్లో తప్పకుండా పెంచుకోవాలి అని పెద్దవారు చెబుతూ ఉంటారు. మందారం చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి అని. ముఖ్యంగా మనకు ఏదైతే ఆర్థిక సమస్య ఉందో, ఆర్థికంగా మనం ఎదగలేకపోతూ ఉన్నామో, ఆర్థికంగా మనం బలహీనంగా ఉన్నామో, అలా ఆర్థిక సమస్యలను అన్నింటినీ కూడా తొలగించి మన జీవితంలో సంతోషాన్ని, సుఖాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేటటువంటి శక్తి అనేది మందారం చెట్టుకి ఉంటుంది. కనుక ఇంటి ముందు మందారం చెట్టుని పెంచుకోవటం చాలా ఉత్తమం అని శాస్త్రం చెబుతుంది. కనుక మర్చిపోకుండా ఈ మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకోవాలి. అలానే Repu adivaram రోజున మందారం akutho ఈ పరిహారం చేయాలి. అసలు చెట్లకి లక్ష్మీదేవికి సంబంధం ఏమిటి అంటే, చెట్లు అనేవి లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. చెట్లతో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా మన చుట్టూ దరిద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తాయి. చెట్లు అత్యంత శక్తివంతమైనటువంటివి. కనుక చెట్లతో మనం ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ చెట్టు అనేది లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టమంటే, క్షీరసాగర మదనం జరిగిన తర్వాత లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవిస్తున్నప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్నటువంటి సంపదను తిరిగి పొందారు అని శాస్త్రం చెబుతుంది. అయితే లక్ష్మీదేవి ఉద్భవిస్తున్నటువంటి సమయంలో అమృతం, ఆలాహలంతో పాటు కొన్ని వస్తువులను. ఇక ఆదివారం అనేది ఇంతటి పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున మందారం ఆకుతో చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా 1000కి 1000% మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఆదివారం రోజున మనం చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని తొలగించటమే కాకుండా మనకు ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతూ ఉంటుంది. ఆదివారం అంతటి శక్తివంతమైనటువంటి రోజు. అయితే ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం మందారం ఆకుతో చేయండి. ఇక మీకు అప్పుల సమస్య కావచ్చు, లేదా మనకు ఈ రోజుల్లో చేతిలో డబ్బు ఉంటేనే ఈ సమాజంలో మనకు గౌరవం అనేది ఉంటుంది. చేతిలో డబ్బు అనేది లేకపోతే గనక ఈ సమాజంలో గౌరవం, మర్యాద అనేది ఉండదు. డబ్బు ఎవరి చేతిలో అయితే ఉంటుందో వారికి ఐశ్వర్యం అనేది ఉంటుంది. డబ్బు అనేది మన చేతిలో లేకపోతే ఐశ్వర్యం కూడా ఉండదు. ముఖ్యంగా డబ్బు అంటే డబ్బుతోనే ఈ రోజుల్లో మనకు గౌరవ మర్యాదలు అనేవి ముడిపడి ఉంటాయి. ఇలా మనకు డబ్బు అనేది చేతిలో ఉంటేనే ఎవరైనా మనకు గౌరవాన్ని ఇస్తారు. కీర్తి ప్రతిష్టను అంటే మనకు సమాజంలో కూడా మంచి పేరు ఉంటుంది. డబ్బు ఈ రోజుల్లో గుణగణాల కంటే కూడా డబ్బుని చూస్తూ ఉన్నారు. ఎవరి చేతిలో అయితే డబ్బు ఉంటుందో వారికే సమాజంలో గౌరవం.
ఇలా ఆదివారం రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా తప్పకుండా బయటికి వస్తారు. అదేవిధంగా మీ చుట్టూరా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇక మందారమాకు అనేది మన ఇంట్లోకి చెడుని రాకుండా చూస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇలా మందారం ఆకు చాలా పవిత్రమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. mandaram akutho చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా 100% మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక mandaram ఆకు ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ mandaram akutho మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. mandaram akutho మరి Repu adivaram రోజున ఏ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక పెద్ద సైజులో ఉండే mandaram ఆకుని తీసుకోండి. ఆ ఆకుని తీసుకున్న తర్వాత mandaram ఆకు పైన అంటే శుభ్రంగా చేయాలి. ముందుగా mandaram ఆకుని శుభ్రంగా చేయాలి. ఆ తరువాత ఈ పరిహారాన్ని చేయండి. ఇక mandaram ఆకుని తీసుకొని ఆ తర్వాత mandaram ఆకు పైన స్వస్తిక్ గుర్తుని గంధంతో వేయండి. తరువాత ఆ యొక్క స్వస్తిక్ గుర్తుని వేసిన తర్వాత దానిపైన కొద్దిగా ఎర్రటి పప్పు అంటే కందిపప్పు కానీ లేదా మామూలుగా ఎర్రటి పప్పు అంటాం కదా, అది కానీ మీరు ఆ mandaram ఆకు పైన పోయండి. ఇది ఎందుకు అంటే ముఖ్యంగా మనకు ధనియాలు కావచ్చు లేదా మన కందిపప్పు కావచ్చు, అంటే ఈ దీపం కూడా ఉంటుంది. కందిపప్పు దీపం అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కందిపప్పు దీపం అనేది మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ దరిద్రాలను తొలగిస్తుంది కందిపప్పు దీపం. కనుక ఈ యొక్క కందిపప్పు దీపాన్ని గనుక వెలిగించినట్లు అయితే దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. కందిపప్పు దీపం అనేది ప్రత్యేకమైనటువంటిది. కందిపప్పు దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క కందిపప్పు దీపం ఏదైతే ఉందో mandaram ఆకుపైన Repu adivaram రోజున గుమ్మానికి ఎడమ వైపున బయట వైపున వెలిగించండి. mandaram ఆకుని తీసుకొని శుభ్రంగా కడిగి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి దానిపైన కొద్దిగా కందిపప్పును వేసి దానిపైన ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. ఇలా కందిపప్పు దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. కందిపప్పు దీపాన్ని వెలిగించటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మర్చిపోకుండా Repu adivaram రోజున mandaram ఆకుపైన కందిపప్పుని వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. మీ చుట్టూరా ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, ఏవైతే దుష్ట శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా మీరు ఏదైతే అంటే దరిద్రాలను తొలగిపోవాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా తొలగిపోయి అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. కష్టాల నుండి కూడా బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి.
ఒక మందారం ఆకుని తీసుకొని దానిపైన కందిపప్పు దీపాన్ని రేపు ఆదివారం రోజున సాయంత్రం సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత మందారం ఆకుపైన కందిపప్పుని పోసి దీపాన్ని వెలిగించండి. ఇక మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అలానే అత్యంత గొప్ప స్థాయిలో కూడా ఉంటారు. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు అయినా, నరదృష్టి అయినా, నరఘోష అయినా, నకారాత్మక శక్తి అయినా సరే తొలగిపోతుంది. ఇలా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి సైతం తొలగిపోయి మనకు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం కనిపిస్తుంది. మోసుకుపోయిన ధనద్వారాలు సైతం తెరుచుకుంటాయి. అంతేకాదు మనకు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అన్నా, ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ఉన్నతంగా మనం ఉండాలి అన్నా ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆదివారం రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం అనేది మీ చుట్టూరా ఎలాంటి చెడు శక్తులను అయినా తొలగిస్తుంది కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి మీ చుట్టూరా ఉండే దరిద్రాలను తొలగించుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోండి. అలానే మీకు ఈ శక్తివంతమైనటువంటి రోజున తప్పకుండా ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల, మందారం ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉండి తీరుతుంది. ఇక మర్చిపోకుండా రేపు మందారం ఆకుతో, అందులో ఆదివారం, ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి అంటే స్థానం ఉంటుంది. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి మంచి ఫలితం అనేది 100% ఉంటుంది. కనుక ఆదివారం రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయటం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక రేపు ఆదివారం రోజున మందారం ఆకుతో ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. మరి మరుసటి రోజున ఆ మందారం ఆకు దానిపైన ఉన్నటువంటి పప్పు దానిని ఏం చేయాలి అంటే వాటన్నింటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. దానిపైన వెలిగించినటువంటి ద్వీపాన్ని అంటే దీపం మాత్రం దానిని అంటే పడవేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ వాష్ చేసుకొని మనం పూజకి వాడుకోవచ్చు. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున మందారమాకుతో ఎలా చేయాలి, ఏం చేయాలి అని. ఇలా చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. 60 నిమిషాల్లోనే అదృష్టం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.